Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దినవృత్తాంతాలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి కూడా మనం చూసినట్లయితే చక్కని విషయాలు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా భూకంపాలు, వరదలు, భయంకరమైన పరిస్థితులన్నీ వింటూ ఉన్నాం. సో అలాంటి ఈ దినాలలో, ఈ పరిస్థితులలో భూమి కదలకుండా భూమి స్థిరంగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలో, మానవులమైన మనము ఏం చెయ్యాలో పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే వ్రాసుంచి ఉన్నారు. సో మనం చేయవలసిన పని ఏంటి అంటే, కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలమును యెహోవాకు చెల్లించుడి. అంటే ఒక్కరొక్కరుగా కాదు, కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయన పరిశుద్ధ సన్నిధిలో మనము మహిమను చెల్లించాలి, యెహోవాకు స్తుతులు అర్పించాలి. అంతే కదా, ఆయన నామమునకు తగిన మహిమ మనం చెల్లించాలి. ఆయన నామమునకు తగిన మహిమ, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఆయన నమ్మదగిన సహాయకుడు, మన పాపములను క్షమించువాడు, నిత్య మోక్షానికి నిత్య జీవం మనకి ఆయన ఇస్తూ ఉన్నారు. అన్ని ఘనమైన కార్యాలు చేయుచున్న ఆ గొప్ప దేవునికి మనం ఏం చెయ్యాలి అంటే ఆయనకు తగిన మహిమను మనం ఆయనకి చెల్లించాలి. ఎలాగా? మన నైవేద్యాలు పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి మనం వెళ్ళాలి. పరిశుద్ధ అలంకారములు ధరించుకుని ఆయన ఎదుట మనము సాగిలపడాలి. పరిశుద్ధమైన అలంకారాలు, నీతి, పరిశుద్ధత, మరి విశ్వాసము, ఆయన యందు మనము భయము భక్తి కలిగి ఉండడం, ఆయన మాటకు లోబడడం, విధేయత చూపించడం, ఇవన్నీ కూడా పరిశుద్ధమైన అలంకారాలు. ఈ పరిశుద్ధమైన అలంకారాలు మనం ధరించి ఆయన ఎదుట మనము సాగిలపడాలంట. నైవేద్యములు పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి మనం రావాలి కదా. నైవేద్యాలు మనం పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి, ఆయన మన కొరకు చేసిన కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞతతో ప్రభువును మనము కొనియాడాలి, కీర్తించాలి, ఘనపరచాలి. సో అది ప్రభు మనలను కోరుతూ ఉన్నాడు. సో నైవేద్యాలు పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి వెళ్ళాలి. పరిశుద్ధమైన ఆభరణాలు ధరించి యెహోవా ఎదుట సాగిలపడాలి. మన హృదయాన్ని ఆయనకి ఇచ్చేయాలి. మన హృదయంలో ఆయన నివసించేటట్టుగా మనము ఆయనకి అవకాశం ఇవ్వాలి, ఆయనకి స్థానం ఇవ్వాలి. సో ఆయన మన సన్నిధిలోనికి వచ్చి నివసించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు.
సో ఆయన సన్నిధిలోనికి మనము వెళ్ళి సాగిలపడాలంటే మనలను మనం తగ్గించుకుని ప్రభువును హెచ్చించాలి, ప్రభువును ఘనపరచాలి. ఇలాగా వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి జీవితంలో మనలను మనం తగ్గించుకుంటూ ప్రభువును హెచ్చిస్తూ ప్రభువును ఘనపరుస్తూ మనం పరిశుద్ధమైన అలంకారాలు ధరించి నైవేద్యములు పుచ్చుకుని ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయన ఎదుట సాగిలపడినప్పుడు జరిగే విషయం ఏంటి అంటే, భూజనులారా, ఆయన సన్నిధిని మనం వణుకుతూ ఉండాలి. ఆయన గొప్ప దేవుడు, ఉన్నతమైన స్థలములలో నివసించువాడు అయినప్పటికీ మన దగ్గరకు వస్తూ ఉన్నారు. ఆయన మనలను ప్రేమించి మనలను ఆశీర్వదించడానికి ఆయన మన మధ్యకు వస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయనను ఆయనకు సాగిల పడుతూ ఉంటామో, ఆయనకు విధేయత చూపిస్తూ ఉంటామో, అప్పుడు భూలోకము కదలకుండును, అప్పుడు అది స్థిరపరచబడును. యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించాలి మనం. సో దేవుడు చేస్తున్న ఈ గొప్ప కార్యాలను బట్టి భూమి కదలకుండా భూమి స్థిరంగా ఉండాలి అంటే వ్యక్తిగతంగా, కుటుంబాలుగా ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను ఆరాధించి, ఆయనను కీర్తించి, ఆయనను మనం ఘనపరుస్తూ, ఆయనకు మనం విధేయత చూపిస్తూ, ఆయనను మనం హెచ్చిస్తూ ఉన్నప్పుడు గొప్ప కార్యాలు భూమి మీద జరగబోతూ ఉన్నాయి. భూజనులారా, కుటుంబాలలారా, కేవలం ఇటువంటి భయంకరమైన విపత్తులు జరగకుండా ఉండాలి అంటే దేవుని ప్రజలారా, భూలోక జనులారా, మనము యెహోవా నిత్యుడైన దేవుడు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన ఎల్ ఆయన మనల్ని సృజించిన వాడు, మన కొరకు సమస్తాన్ని సృష్టించిన వాడు ఆయన. సో కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఒకవేళ మనం దేవుని ఎరిగిన వారమైనా ఎరగని వారైనా, మీరు ఎవరి మాటలు వింటూ ఉన్నా సత్యమేంటి అంటే యెహోవాయే సృష్టికర్త. ఆయన మన పాపములను క్షమించువాడు, మన అపరాధములను మన దోషములను క్షమించి ఆ మోక్షానికి తీసుకెళ్ళేవాడు ఏకైక దేవుడు యెహోవాయే. యేసుక్రీస్తు ప్రభువారే ఆ నిత్య రాజ్యానికి మార్గమై ఉన్నారు. ఈ సత్యమును, ఈ మార్గమును, ఈ జీవమును మనం తెలుసుకుని ఆయనను కీర్తించి ఘనపరచటం వలన భూలోకము కదలకుండా ఉంటుంది, భూలోకం అది స్థిరపరచబడుతూ ఉంది. ఇది ఎవరి చేతిలో లేదు. దేవుడు మనకిచ్చాడు అవకాశం. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో మనం ఆయన ఆరాధిస్తూ ఉన్నప్పుడు భూమి కదలకుండా ఉంటుంది, స్థిరపరచబడుతూ ఉంది. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, భూలోకమంతయు మిమ్మల్ని తెలుసుకుని కుటుంబాలుగా మీ సన్నిధిలోనికి వెళ్ళి వాళ్ళ హృదయాలు మీకు సమర్పించి, మీకు లోబడి, మీకు విధేయత చూపించి, మీకు సాగిలపడి, మిమ్మల్ని పూజించి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు నాయన, కుటుంబాలుగా వచ్చి మీ సన్నిధిలో మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు భూమి కదలకుండా ఉంటుంది, అది స్థిరపరచబడుతూ ఉంది. ఎట్టి గొప్ప ఆధిక్యత భూలోకంలో ఉన్న ప్రతి నరుడు, ప్రతి కుటుంబము తెలుసుకున్నట్లుగా నజని యేసు నామములో వారి మనోనేత్రములు తెరవబడునుగాక, హృదయాలు తెరవబడునుగాక, చెవులు తెరవబడునుగాక, మనసు తెరవబడునుగాక, సత్యమును గ్రహించుదురుగాక, చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చుదురుగాక. ఇట్టి కార్యం మీరు జరిగించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ ద్వారా భూమి కదలకుండా స్థిరపరచబడుతూ ఉంది. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.